ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంజనీరింగ్ కి చెప్పేస్తాం సో దట్ మీరు మీ డిపార్ట్మెంట్ కి అలాగే ఇలాకాలంలో చేంజ్ చేసుకోవచ్చు ఈ ఇంజనీరింగ్ అంటే ఏంటి బ్రాడ్ గా నేమ్ ఆఫ్ ద గ్రాంట్ టోటల్ నెంబర్ ఆఫ్ వర్క్స్ శాంక్షన్డ్ అదేంటంటే టోటల్ నెంబర్ ఆఫ్ వర్క్స్ కంప్లీటెడ్ సో రిమైనింగ్ బ్యాలెన్స్ బ్యాలెన్స్ వర్క్స్ లో ఏ ఏ స్టేజెస్ లో ఉంది అంటే టెండర్ పిలిచా టెండర్ పిలవకుండా ఉండేవి ఎన్ని ఉన్నాయి టెండర్ పిలిచి వర్క్ ఆర్డర్ ఇవ్వని వెన్నున్నాయి వర్క్ ఆర్డర్ ఇచ్చి పని స్టార్ట్ చేయని వెన్నున్నాయి పని స్టార్ట్ చేసి చేసిన తర్వాత పర్సెంటేజ్ ఎంత ప్రోగ్రెస్ ఎలా ఉంది నెక్స్ట్ కంప్లీట్ అయిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత రికార్డ్ చేయని వెన్నున్నాయి రికార్డ్ చేసిన తర్వాత చెక్ మెజర్మెంట్ చేయని వెన్నున్నాయి చెక్ మెజర్మెంట్ చేసిన తర్వాత పాస్ ఆర్డర్ చేయని వెన్నున్నాయి పాస్ ఆర్డర్ చేసిన తర్వాత బిల్ అప్లోడ్ చేయని వెన్నున్నాయి ఈ లెవెల్లో మీరు గ్రాడ్యులర్ లెవెల్లో డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ గో అప్పుడే పనులు జరుగుతాయి గవర్నమెంట్ లో టేబుల్ టు టేబుల్ స్టెప్ టు స్టెప్ చూసుకోకపోతే పనులు జరగవు మీద హార్టికల్చర్ అనుకోండి ఏపీఎంఐపి అనుకోండి టోటల్ నంబర్ ఆఫ్ ఫార్మర్స్ సెలెక్టెడ్ డ్రిప్ ఇరిగేషన్ కి వాడికి ఎంతమంది నేను సెట్ చేశాను ఇంకెంతమందికి ఇవ్వాలి ఇప్పటి వాల్ మనము ఏ రీజన్ నాకు అక్కడ నుంచి స్టాక్ వచ్చిందా లేదా స్టాక్ వచ్చి నేను ఎంతమందికి సాఫ్ రా అందుతా ఉన్నవాళ్ళు ఎంతమంది స్టాక్ వచ్చి నేను మండల స్థాయిలో పెట్టుకొని లేదా డిస్ట్రిక్ట్ స్థాయిలో పెట్టుకొని డిస్ట్రిబ్యూట్ చేయ అనేది అన్ని మేము విలేజ్

నేను చాలా క్లారిటీ గా చెప్తున్నానండి దీంట్లో ఏదైనా లోపల ఇదైతే మాత్రం డిస్క్రిప్